నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు మేమెంతో మేమెంతో మేమెంతో.
రిజర్వేషన్లు ఎవరిచ్చే భిక్ష కాదు. విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు, విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు
సాధిద్దాం, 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 సాధిద్దాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం బెల్లంపల్లిలో ఉన్నటువంటి రెండవ గ్రౌండ్ లో చాయ్ పే చర్చ కార్యక్రమంలో బీసీ సమాజం నిర్వహిస్తున్నది. ఈ సమా ఇటు సమావేశానికి వచ్చేసినటువంటి బీసీ సోదరులు, బహుజన సోదరులందరికీ ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. మన ప్రభుత్వాలు ఇప్పటికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి నేటి వరకు కూడా ఏ ప్రభుత్వమైనా అగ్రవర్ణాలతోటి కూడుకున్నటువంటి ప్రభుత్వాలు మన దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో మనము నాటి నుండి నేటి వరకు కూడా అత్యధిక జనాభా ఉన్నటువంటి దేశంలో బీసీ సమాజము మనము రాజ్యాధికారం లేక, మనకు విద్యలో, ఉద్యోగాల్లో ఎలాంటి అవకాశాలు లేకుండా రిజర్వేషన్ సాధించడం విషయంలో మన వాళ్ళు చాలా వెనుకబడ్డటువంటి సందర్భం, దాన్ని అణిచివేసినటువంటి సందర్భం మన ప్రభుత్వాలు మొన్నటి వరకు కూడా మండల్ కమిషన్ వచ్చేంత వరకు కేంద్ర ప్రభుత్వంలో మనకు రిజర్వేషన్ లేదు. అదే విధంగా మనకు రిజర్వేషన్ పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నుంచి కేంద్ర ప్రభుత్వంలో ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వడమే జరిగింది. మనకు అత్యధికంగా భారతదేశంలో అరవై శాతం ఉన్నటువంటి జనాభాలో ఇరవై మూడు శాతము విద్యా ఉద్యోగాలలో ఇవ్వడం జరిగింది. అదే విధంగా మొన్నటికి మొన్న దాదాపుగా అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మన తెలంగాణ రాష్ట్రంలో మొన్న కామారెడ్డి డిక్లరేషన్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా బీసీలకు నలభై రెండు శాతం డిక్లరేషన్ ఇస్తానని వాళ్ళు ప్రకటన చేసి మనకు బీసీలకు అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. మనలను అన్ని విధాలుగా బీసీలకు మోసం చేసి మనకు పార్లమెంటులో బిల్లు పెట్టకుండా, తొమ్మిదవ షెడ్యూల్లో దాన్ని పొందుపరచకుండా నానా మాటలు, వట్టి మాటలు, గాలి మాటలు చెప్పి మన బీసీల ఓట్లతోటి ప్రభుత్వము రాజ్యాధికారానికి వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు బీసీలకు అన్ని విధాలుగా మోసం చేసింది. మనము ఎంతో ఆశపడ్డాం, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం వస్తుంది అనేటువంటి ఆశతోటి ఉండి మన ఆశలు నిరాశలైనటువంటి సందర్భం మొన్నటికి మొన్న ఇవాళ ప్రకటించినటువంటి జీవో నలభై ఆరు ప్రకారంగా మంచిర్యాల జిల్లాలో కేవలము ఇరవై మూడు బీసీ స్థానాలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. నలభై రెండు శాతం అని చెప్పినటువంటి ప్రభుత్వము కేవలం ఏడు శాతం మాత్రమే మంచిర్యాల జిల్లాలో ఇచ్చిన అంటే బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందో మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు కాలయాపన చేస్తూ ఇవాళ డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంటులో బిల్ చర్చించాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భాన్ని వాళ్ళు మర్చిపోయి మన ఇండియా కూటమికి రెండు వందల నలభై ఒక్క ఎంపీలు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని చర్చించకుండా అఖిలపక్షాన్ని తీసుకోకుండా మన బీసీలకు అన్యాయం చేస్తుందంటే బీసీల పట్ల ప్రేమ కాదు. అగ్రవర్ణ పార్టీలు అయినటువంటి ప్రతి ఒక్క పార్టీ కూడా అగ్రవర్ణాలు బీసీలకు అన్యాయం చేస్తున్నాయి. కాబట్టి ఇటువంటి అగ్రవర్ణాల పార్టీలు ఏదున్నా ఏటికైనా వాటికి బుద్ధి చెప్పే విధంగా బీసీ సమాజం అంతా మేల్కొని ఈ రోజు రేపు తెలంగాణలో ఏ విధంగా సాధించడమో అదే విధంగా వంట వార్పులు చేస్తూ ప్రతి చోట మనం సామూహికంగా నిరాహార దీక్షలు చేస్తూ ధర్నాలు చేస్తూ ప్రజాస్వామ్యయుతంగా సామరస్యంగా మనము బీసీల యొక్క చట్టసభలలో మనకు నలభై రెండు శాతం సాధించుకునేంత వరకు అందరము కలిసి ఐక్యంగా పోరాటం చేయాలని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క బీసీ నాయకులందరూ ఇంట్లో కూర్చోకుండా బయటికి వచ్చి మీ యొక్క ఐక్యతను తెలియజేసి మన భవిష్యత్తుకు మీరందరూ పునాదులు వేయాలని బీసీ సమాజాన్ని ఈ సభాముఖంగా ఆహ్వానిస్తున్నాను, వారిని అర్థిస్తున్నాను. వారందరూ కలిసి ఐక్యంగా రావాలని కోరుకుంటున్నాను. జై బీసీ.
చాయ్ పే చర్చ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎర్రెల్ల శ్రీనివాస్ గారు, ఎర్ర సువర్ణ మేడం, వచ్చిన బీసీ బాంధవులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే చాలా కార్యక్రమాలు మాట్లాడడం జరిగింది, కానీ ఏది కూడా కార్యాచరణ అనేది జరగలేదు. ఈ రోజు ఈ చాయ్ బీసీలకు ఈ రోజు మనం ఆ హక్కులను ఉపయోగించుకోలేకపోతున్నాము. సరే, పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే కల్పిస్తామన్నారో దాని మీద స్పష్టమైన అవగాహన ఎవ్వరికి కూడా లేదు. ఇప్పటి వరకు పలువురు చెప్పడం జరిగింది, మరి మీరు ఎందుకు ముందుకు పోలేకపోతారు, మీ హక్కులను ఎందుకు సాధించుకోలేకపోతున్నారని. వాస్తవమే, లోపం ఉండడం వల్ల మనము మన హక్కులను సాధించుకోలేకపోతున్నాం. సో దీనికి నాందిగా ఈరోజు ఈ యొక్క బీసీల అందరూ ఏకమయ్యేటువంటి వేదిక చాయ్ పే చర్చ ద్వారా మొదలు కావడం జరిగింది. దీనిని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరిలో ఐక్యత భావం ఐక్యత భావం పెరిగినప్పుడు మాత్రమే మనము మన హక్కులను సాధించుకోగలుగుతాము. మనం ఏదైతే అనుకుంటున్నామో అది మనం సాధించగలుగుతున్నాం. ప్రతి ఒక్కరికి తెలుసు పదిహేను శాతం ఉన్నారని, వాళ్ళదే రూలింగ్ జరుగుతుంది, మనది ఎందుకు జరుగుతలేదు అంటే మనకెందుకులే అనే ఒక యూనిటీ లేకపోవడం వల్లనే. మనందరం కలిసి యూనిటీగా అయిన రోజు, మనం కళ్ళు తెరిచిన రోజు ఎవ్వరు కూడా మన ముందు నిలబడడానికి భయపడతారు. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యమే. కాకపోతే ముందుకు రావడం అనేది లేదు.
ఈ రోజు బెల్లంపల్లి నియోజకవర్గంలో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో చాయ్ పే చర్చ అనే ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది చాయ్ పే చర్చ కాదు, మన యొక్క హక్కులను, మన యొక్క అవకాశాలను మరియు మన పిల్లల యొక్క భవిష్యత్తును అంచనా వేసుకునేటటువంటి ఆలోచన సభ ఇది. బీసీలకు ప్రతిసారి కూడా అన్ని ప్రభుత్వాలు అన్యాయం చేస్తూనే ఉన్నాయి. మొన్నటి వరకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామన్న ప్రభుత్వము ఈ రోజు లాస్ట్ టైం ఇచ్చినంత కూడా రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్ కు వెళ్ళటం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయము. మీరు అన్ని పార్టీలు బీసీలను చులకనగా చూస్తున్నారు. వీటి వల్ల బీసీ యొక్క సమాజము అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నది. ఒకటి, బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు లేవు, అదే విధంగా ఉద్యోగ అవకాశాలు లేవు, ప్రమోషన్లలో కూడా అవకాశం లేదు. వైద్య, విద్య, ఆర్థిక, ఎలక్షన్స్ ఇవన్నిటి చూసుకున్నట్టయితే అన్ని రంగాల్లో బీసీలకు అన్యాయం జరుగుతుంది. కానీ మనం దేశంలో చూసుకున్నట్టయితే యాభై యాభై నాలుగు శాతం జనాభా ఉన్న మనకు ఇరవై ఏడు శాతం మాత్రమే ఈ రిజర్వేషన్ కల్పించబడుతుంది. మొన్న ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ప్రకారము మన బెల్లంపల్లి యొక్క నియోజకవర్గంలో నూట పంతొమ్మిది సర్పంచుల స్థానాలకు గాను ఓన్లీ తొమ్మిదే బీసీలకు కేటాయించబడ్డది. అదే విధంగా బెల్లంపల్లి మండలి తీసుకున్నట్టయితే రెండు, కాసిపేట మండలి తీసుకున్నట్టయితే ఒకటి. ఇది ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాం. మేమెంతో మన రాజ్యాంగం ఏ విధంగా చెప్తుందంటే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఉండాలి అని సూచించడం జరిగింది. మరి ఆ విధంగా చూసుకున్నట్టయితే మేమెంతో మాకంత వాటా అని మేము అంటున్నాం. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టట్లేదు, ఏ వర్గాన్ని ఇబ్బంది పెట్టట్లేదు, ఏ ప్రభుత్వాన్ని నిందిస్తలేము. జనాభా దామాషా ప్రకారము దయచేసి మీరు ఈ యొక్క బీసీకి రిజర్వేషన్ కల్పించాలని ఈ సభాముఖంగా అన్ని ప్రభుత్వాలను వేర్కొంచున్నాము. అదే విధంగా మరి మేము ఏం చేయాలి? మీరు ఇంతవరకు ఆ కోర్టుకు వెళ్ళాము, ఆ కోర్టు ద్వారా కొంత ఆబ్జెక్షన్ రేజ్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ ఇచ్చా అది నోటిఫికేషన్ ఇచ్చారు, ఇవాళ నామినేషన్ వేయబోతున్నారు. దయచేసి బీసీ బహుజనులు, not only B C, S C, S T, B C and minority వాళ్ళు చాలా చైతన్యవంతులు కావాలి. మనకు దక్కాల్సినటువంటి వాటాల కోసం మనం ఎప్పుడు పోరాటం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్స్ కి వెళ్తుంది కాబట్టి ప్రభుత్వము మనము జనరల్ స్థానాలు అయితే ఎక్కడైతే కేటాయించారో అక్కడ బీసీ అభ్యర్థులు నిలబెట్టడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి బీసీలు అందరూ కలిసి, అంటే బహుజనులు అందరూ కలిసి ఆ బీసీ యొక్క స్థానాన్ని గెలిచే విధంగా ప్రయత్నం చేయాలి. ఇదే విధంగా మేము కాముగా ఉన్నట్లయితే రాబోయే శాసనసభ ఎలక్షన్స్ లో కూడా బీసీలకు చాలా అన్యాయం జరగబోతుంది, మన పిల్లలకు అన్యాయం జరగబోతుంది, మనకు ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నాయి, స్కాలర్షిప్స్ లేకుండా పోతున్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా చైతన్యవంతులై, ముఖ్యంగా బీసీ బంధువులు చాలా ఆ నిద్ర పోతున్నట్టుగా కనిపిస్తున్నది, మేల్కొనండి. మీరు ఈ విధంగా వేటమర్చిన పులిలాగా కాకుండా మనము మన హక్కుల గురించి పోరాడితేనే రేపు మన పిల్లలకు భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. జై బీసీ, జై బీసీ, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, దిల్ సే బోలో.
సరే, ఉద్యమాలు ఎన్నున్నా మన హక్కులు మనకు కావాలి, మనం పోరాడితేనే వస్తుంది తప్ప లేకుంటే లేదు. నేను ఒకటే రెండు సలహాలు ఇవ్వాలనుకుంటున్నా. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అత్యధికంగా నష్టపోతున్నది గ్రామీణ ప్రాంతాలలో ఉన్న సర్పంచులు, వార్డు మెంబర్లు రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికంగా నష్టానికి గురైనరు. రాజకీయ ఆధిపత్యాన్ని బొందబెట్టిండ్రు. చైతన్య స్థాయి అనేది ఎక్కడి నుంచి రావాలి? గ్రామీణ ప్రాంతాల్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఉన్న బీసీలందరూ కూడా సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. మన దిశను, మన రోడ్ మ్యాప్ ను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నాయకులకు ఉంది. మీరు నాయకులు పార్టీలకు అండదండగా ఉన్న ఉంటూ కనీసం మీ స్థాయిని మీరు రక్షించుకోకుంటే, మీ హక్కును మీరు రక్షించుకోకపోతే రేపు రాబోయే కాలంలో మీ రాజకీయ భవిష్యత్తే ఉండదు. గ్రామ పంచాయతీలనే కావచ్చు, రేపు బెల్లంపల్లి మున్సిపాలిటీలో కూడా ఇదే పరిస్థితి వస్తే బెల్లంపల్లిలో బీసీ అనేది కూడా లేకుండా అవుద్ది. మీ మీ రాజకీయ అభివృద్ధి కావాలనుకుంటు లేదు, మిమ్మల్ని బొందబెట్టే వాళ్లకు మద్దతు ఇవ్వాలనుకుంటున్నా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాలకుల దుర్మార్గం కంటే మంచి వారి మౌనమే అత్యంత ప్రమాదకరం. బీసీలు మౌనంగా ఉన్నంత కాలం ఏ హక్కులు కూడా మనకు రావు. కొట్లాడితే తప్ప, పోరాడితే తప్ప మన హక్కులు మనం చేపించుకోలేం. అందుకోసం గ్రౌండ్ స్థాయి నుంచి కూడా రావాల్సిన అవసరం ఉంది. ఉద్యమం పెరగడానికి ఇంకేం చేయాల్సిన అవసరం ఉంది. కోర్టులో కేసులు వేస్తారు, అన్ని వస్తారు. ఈ ప్రభుత్వాలు అన్ని కూడా తెలిసి చేస్తున్న రాజకీయాలే. కేంద్రంలో ఇందాక భయ వాళ్ళు చెప్పినట్టు నైన్త్ షెడ్యూల్ లో రాకుండా రాష్ట్రం ఏ రాష్ట్రం కూడా చేయడం సాధ్యం కాదు. ఇటు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయాల్సిన అవసరం ఉంది, సంఘటితం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నమస్తే.
అందరికీ కూడా మా మేదర్ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు ఒక ఈ భవనం ఉంటే బాగుంటది అనే ఉద్దేశం మనం మేడం గారి ఇంటికాడ మాట్లాడుకున్నాం అందరం. అయితే మందమర్రి జిఎం గారు కూడా మన బీసీ ఆయన కూడా కొన్ని సందర్భాలు నేను పోయినా, మనందరం కూడా కొంతమందిని పోతే అడిగితే ఇస్తారు అనే ఉద్దేశం ఉన్నది నాకు కూడా. కాబట్టి దయచేసి ఫస్ట్ మనం ఒక ఆఫీసును స్టార్ట్ చేసుకొని తద్వారా కార్యక్రమాలు, నేను హైకోర్టులో పిటిషన్ వేసింది ఇవాళ లక్ష్మోషన్ ఎమర్జెన్సీలా ఈ బీసీ రిజర్వేషన్ల మీద ఎమర్జెన్సీలో చర్చ చేస్తామని చెప్పి హైకోర్టు చెప్పింది.
కాబట్టి మన కోరికల కోసం మనం మిలిటెంట్ పోరాటానికైనా సిద్ధం కావాలని చెప్పి దయచేసి అందరినీ కోరుతున్నాను.
మన బెల్లంపల్లి టూ గ్రౌండ్ లో మన బీసీ కులాల ఐక్య వేదిక ద్వారా నిర్వహిస్తున్న ఈ యొక్క సమావేశాన్ని నేను గర్విస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ లో ఒక బీసీ గెలిచిందంటే ఖచ్చితంగా రాబోయే రోజులలో తెలంగాణలో బీసీల విజయం తప్పక సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఎక్కడైతే మనకు జనరల్ స్థానాల్లో ఖచ్చితంగా మన బీసీలు నిలబడి మనం గెలిపించుకునే దిశగా మన బీసీ సంఘాలు కృషి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాను.
మనం అందరం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం కొట్లాడుతున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ అయినా, ప్రతిపక్ష పార్టీ అయినా, కేంద్రంలో ఉన్న పార్టీ అయినా బీసీల కోసం మేమే ప్రాణాలు ఇచ్చేది అన్నట్టు బిల్డప్ కొడుతున్నారు. కానీ ఇక్కడ ఇచ్చేవారెవరు అనేది మనం క్వశ్చన్ చేయాలి. రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని అంటున్నాం, కాంగ్రెస్ వాళ్ళేమో బీజేపీ వాళ్ళు ఇవ్వాలంటున్నారు. కానీ ఇక్కడ జోక్ ఏంటంటే బీజేపీ రోడ్డు మీదకి వస్తున్నాడు, కాంగ్రెస్ రోడ్డు రోడ్డు మీదకి వస్తున్నాడు. మరి ఇచ్చేది ఎవరు ఇక్కడ? అది ఒక్కటి ప్రజల్ని ఒక గొర్రెల్ని చేస్తున్నారు. నేను ఏం చెప్తా అంటే as a legal representative person Indian constitution లో నైన్త్ షెడ్యూల్ లో ఈ బీసీ బీసీ రిజర్వేషన్లు అనేది పొందుపరచాలి. జుడిషియల్ రివ్యూ అంటే జుడిషియల్ ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది నైన్త్ షెడ్యూల్ లో పెట్టడం వల్ల. అది ఎవరి ఆధీనంలో ఉందంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వము బీసీ రిజర్వేషన్లను నైన్త్ షెడ్యూల్ లో చేర్చి చట్టబద్ధత కల్పించకుండా డ్రామాలు ఆడుతుంది. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్లు అమలు కావు అని తెలిసి కూడా నోటిఫై చేసింది, జీవో అనేది ఇచ్చింది. ఏ రకంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తారనేది మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వలేదు. హైకోర్టులో పిటిషన్లు వేస్తారని తెలిసి, ఇది కోర్టు ముందు నిలవదని తెలిసి కూడా నలభై రెండు శాతం ఇస్తా అని పూనుకున్నారు ఆ, గౌరవనీయ రాష్ట్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఇదంతా ఒక డ్రామా, ఒక నటన. బీసీలను ఒక గొర్రెలను చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నది. అటు కేంద్ర ప్రభుత్వం డ్రామా ఆడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం డ్రామా ఆడుతుంది. ప్రతిపక్షాలు కూడా మేమేం తక్కువ అన్నట్టు మేము కూడా బీసీల కోసం ఉన్నామని ముందుకొస్తున్నారు. అసలు ఎవరి వల్ల కాదు, అయ్యే పని చేయాలి. గ్రాస్ రూట్స్ ఎక్కడున్నాయో తెలుసుకోవాలి. గ్రాస్ గ్రాస్ రూట్స్ అంటే భారత రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్లను చేర్చి చట్ట చట్టబద్ధత కల్పించడం మాత్రమే మనకున్న ఏకైక దారి. అది చేయకుండా మనం ఎన్ని ఉద్యమాలు చేసినా వేస్టే. మోకాలికి దెబ్బ తాకితే బోడిగుండుకు మందు రాసినట్టు అసలు ఏం చేస్తే ఈ ఈ- దీనికి బీసీ రిజర్వేషన్లు అవుతాయనేది మనం గుర్తెరిగి దానికోసం కొట్లాడకుండా ఇతర కార్యక్రమాలు చేయడానికి మనం నడుం బిగించుకుంటే దానికి మించిన హాస్యాస్పదం ఏమీ లేదు. ఇక మీద చట్టబద్ధత కోసం కొట్లాడాలి. దీనికోసం మనం రాస్తారోకోలు చేయాలి, జాతీయ రహదారుల దిగ్బంధం చేయాలి, వంట వార్పు చేయాలి. తెలంగాణ ఉద్యమాన్ని మనము ఇన్స్పిరేషన్ గా తీసుకొని
కార్యక్రమానికి విచ్చేసిన బీసీ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజుతో బెల్లంపల్లిలో బీసీ ఉద్యమం మొదలైందని చెప్పొచ్చు. ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరిట బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్పి ఆశిస్తే ఈ రోజు మన ఆదిలాబాద్ మన మంచిర్యాల జిల్లా విషయాన్ని తీసుకుంటే మూడు వందల అరవై మూడు వందల ఆరు సర్పంచ్ స్థానాలు ఉంటే కేవలం ఇరవై మూడు స్థానాలు మాత్రమే బీసీలకు రిజర్వ్ అయినాయి ఈ రోజు. అంటే ఏడు పాయింట్ ఐదు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్ వచ్చింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆశిస్తే ఈ రోజు మంచిర్యాల జిల్లాలో వచ్చింది కేవలం ఏడు శాతం మాత్రమే. అంటే బీసీలకు ఏ స్థాయిలో అన్యాయం జరుగుతున్నది? గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా పోటీ చేయాలనుకున్న వాళ్ళు ఏ స్థాయిలో నష్టం జరుగుతూ ఉన్నది? ఇది ఇట్లాగానే కొనసాగితే రేపు ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, బీసీలకు మొత్తానికే చట్టసభలో రిజర్వేషన్ లేకుండా పోతుంది. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. ఈ రిజర్వేషన్ ఏ రకంగా చేసిండ్రు, ఏ ఈక్వేషన్ ప్రకారం చేసిండ్రు ఏం అర్థం అవుతలేదు. ఇంత క్రితం రిజర్వేషన్ కంటే కూడా నలభై రెండు శాతం మాట దేవుడు ఎరుగు ఏడు శాతం పడిపోయిన ఈ రోజు మంచిర్యాలలో. ఇదంతా ప్రమాదకరమైన పరిస్థితి. బీసీలకి రాజ్యాధికారం లేకపోతే రాజ్యాధికారంతోనే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి దీని విషయంలో తప్పకుండా బీసీ సంఘాలుగా ప్రతి ఒక్కరం కూడా దీని విషయం ఆలోచించి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని నా భావన.
మనం ఈరోజు చాయ్ పే చర్చ కార్యక్రమానికి వచ్చిన బీసీ బంధువులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం కానీ అసలైన అందరూ కొట్లాడట్లే. బీసీలు అందరూ కూడా అందరు ఇప్పుడు ఎక్కడైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేసి సెవెన్ పర్సెంట్ సెవెంటీన్ పర్సెంట్కే ఇచ్చిండ్రు, అక్కడ కూడా జనరల్ సీట్స్లలో ఏవైతున్నాయో అక్కడ కూడా అందరూ కూడా బీసీలో నిలబెట్టి వాళ్ళందరినీ కూడా గెలిపించే ప్రయత్నం చేయాలనేసి నా ఉద్దేశం.
జై బీసీ, జై బీసీ. जोर से बोलो, जोर से बोलो, प्यार से बोलो, प्यार से बोलो, दिल से बोलो, दिल से बोलो, జై బీసీ.